జగనన్న ప్రతి ప్రతి సంవత్సరం జనవరి 1 నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని హామీ ఇచ్చి ఇంతవరకు ఒక్క సంవత్సరంలో ఈ 4 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదని, కనీసం చివరి సంవత్సరం 2023 అయిపోయింది, 2024లో అయినా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని మేము జగనన్నను ప్రశ్నిస్తూ, ఇండస్ట్రీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇరిగేషన్, టూరిజం ఈ 4 తుంగలో తొక్కి మన జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్లో యువత మొత్తం జాబులు రాకుండా ఉపాధి లేకుండా చేసి నిర్వీర్యం చేసినాడని వ్యవస్థను భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గత 120 సంవత్సరాల్లో 4% రెయిన్ఫాల్ ఎప్పుడూ ఇంత తక్కువ రెయిన్ఫాల్ జరగలేదని మీరు తెలుసుకొని కూడా కడప జిల్లాకు వచ్చి 4 రోజులు కడప జిల్లాలో పర్యటించి కూడా ఇంతవరకు కరువు ప్రకటించకపోవడం అత్యంత దారుణమైన విషయం. జమ్మలమడుగుకు అవినాష్ రెడ్డి వచ్చి ఏడీఐపి కింద 86 లక్షల నిధులు తెచ్చినాము, ఇక్కడ బీజేపీ వాళ్ళు కనీసం ఆఫీసులు కూడా తెలియదని చెప్పి మన ఎమ్మెల్యే సుధీర్ గారు మా గురించి కమెంట్ చేసినాడు. ఏడీఐపి కాదు, బీఆర్జీఎఫ్ కింద, ఆర్ఐఏడి కింద గతంలో 19 తారు రోడ్లు వచ్చినాయి, ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వచ్చినాయి. అవన్నీ ఆయన తెలుసుకోకుండా గాల్లో వచ్చినాడని తన సొంత గాల్లో వచ్చిన మాటలు గాలి మాటలు మాట్లాడితే ఇక్కడ మా ముందర కుదరవు. కనీసం చరిత్ర తెలుసుకోవాలి ఆయన. అవినాష్ రెడ్డికి తెలిసినన్ని ఆఫీసులు కూడా మాకు తెలియదని చెప్పినాడు. ఇన్ని ఆఫీసులు తెలిసిన అవినాష్ రెడ్డి కనీసం సిబిఐ ఆఫీస్ అవినాష్ రెడ్డికి తెలియదా ఢిల్లీలో ఎక్కడుందో? ఒకసారి అవినాష్ రెడ్డి సిబిఐ ఆఫీస్ దగ్గరికి ఎందుకు పోడు? సిబిఐ వాళ్ళు పిలుస్తుంటే ఎందుకు పారిపోతున్నాడు? టామ్ అండ్ జెర్రీ లాగా పిల్లి పరిగెత్తంటే, పిల్లి ఎంట పడుతుంటే ఎలక పరిగెత్తన్నట్టు అవినాష్ రెడ్డి రోజు పరిగెత్తడమేనా? అవినాష్ రెడ్డి సిబిఐ గురించి ఏం సమాధానం చెప్తాడు? సిబిఐ ఆఫీస్ ఎక్కడుందో అవినాష్ రెడ్డికి తెలియదా? లేదా తెలియకుండా మేము చూపిస్తాం ఎక్కడుందో అవినాష్ రెడ్డికి. జగనన్న గతంలో హామీ ఇచ్చినట్టుగా ఆర్టీపీపీ ఉద్యోగస్తులకు పర్మనెంట్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినాడు. ఇంకా గండికోట ముంపువాసులు 3,25,000 ఎప్పుడు ఇస్తామని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. గండికోటలో మెయింటెనెన్స్ లేదని వాళ్ళందరూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు కొండాపురం మండలంలో గండికోట 14 గ్రామాలకు కూడా 3,25,000 ఎక్కడా తను ప్రకటించినది కూడా ఇవ్వకపోవడం, జగనన్న సొంత జిల్లా వాసి, మన కడప జిల్లా వాసి కావడం మాకు అంత చాలా బాధాకరం, దరిద్రం, దారుణం. జగనన్న ఏమో ఈడీ చుట్టూ తిరుగుతాడు, అవినాష్ రెడ్డి ఏమో సిబిఐ చుట్టూ తిరుగుతాడు. వీళ్ళకి ఎంపీ పదవులు ఈడీ చుట్టూ సిబిఐ కోసం కప్పిపుచ్చుకోవడం కోసమే వీళ్ళకు పదవులు. ఏకంగా కడప జిల్లా పేరునే వైఎస్ఆర్ జిల్లాగా మార్చినారు. బద్వేల్ని భారతమ్మ పేరు, jammalamadugu అవినాష్ రెడ్డి పేరు, కమలాపురం విజయమ్మ పేరు మార్చబోతున్నారు నెక్స్ట్ ప్రభుత్వం వస్తే. పార్టీ తరఫున ప్రెస్ మీట్ పెడుతున్నాం, అదే పార్టీ తరఫున ఖచ్చితంగా పోటీ చేస్తాం.
ఇద్దరు ఉంటారా పోటీలో?
అందరం పోటీలో ఉంటాం. అందరితో వాళ్ళు పోటీలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళ తరపున, వాళ్ళ కుటుంబం తరపున ఎవరైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం, స్వాగతిస్తున్నాం. ఎవరైనా సరే, ఎక్కడి నుంచైనా సరే.
జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు వైఎస్ షర్మిల గారు తన అన్న చేసే దారుణాల గురించి గుర్తించి ఆమె బయటికి రావడం మేమందరం స్వాగతిస్తున్నాం. షర్మిల గారికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కడప జిల్లా తరపున.